దీనులను ఉద్ధరించటానికి, లోక కళ్యాణం చేయటానికి శ్రీహరి యుగయుగాన అనేక అవతారాలు ధరించాడు. త్రేతాయుగంలో శ్రీరాముడిగా, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా అవతరించిన ఆ స్వామికి చెందిన కలియుగ అవతారమే శ్రీ వెంకటనాథుడు. ఆ స్వామి కొలువు తీరిన మరో అపురూప క్షేత్రం Sangareddy వైకుంఠపురంలోని శ్రీ ప్రసన్న విరాట్ వెంకటేశ్వరాలయం. ఈనాటి దేవాలయం కార్యక్రమంలో ఆ దివ్యాలయ విశేషాలు తెలుసుకుందాం రండి.
శ్రీశేషశైల బహుసుందర దివ్యమూర్తే నారాయణ హరే అభయమూర్తి.
వినా వెంకటేశం ననాథో ననాథః సదా వెంకటేశం స్మరామి స్మరామి.
ఆనంద నిలయ పరిరక్షిత ఆది పురుష
హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశం ప్రయశ్చ ప్రయశ్చ.
శ్రీ శ్రీనివాస మమ దేహి కరావలంబం. శ్రీ శ్రీనివాసం శ్రితపారిజాతం
శ్రీ వెంకటేశ్వరుడు కలియుగ దైవం. అన్నమయ్య ఆరాధించిన శ్రీనివాసుడు కలియుగ ప్రత్యక్ష దైవంగానే కాకుండా సమస్త జనుల బాధలను కడతీర్చే కరుణామయుడు.
విష్ణవే నమః శ్రీ శ్రీనివాసం వషట్కారాయ నమః శ్రీ శ్రీనివాసం
శ్రీ వెంకటేశం మనసా స్మరామి.
విభవే నమః శ్రీ శ్రీనివాసం
శ్రీ వెంకటేశం మనసా స్మరామి.
భూతకృతే నమః శ్రీ శ్రీనివాసం
శ్రీ వెంకటేశం మనసా స్మరామి.
శేషాద్రి శ్రీ
ఆ స్వామి తిరుమల ఏడుకొండల మీదనే కాకుండా నేడు వాడవాడలా వెలిసి తన లీలలను చాటుకుంటున్నాడు.
కాలాయ నమః శ్రీ శ్రీనివాసం
ఆ పరంపరలో వెలిసిన మరో అపురూప వెంకటేశ్వర స్వామి సన్నిధానమే Sangareddy వైకుంఠపురంలోని ప్రసన్న విరాట్ వెంకటేశ్వర స్వామి దేవస్థానం.
శ్రీనివాస శ్రీ వెంకటేశ
గోవింద గోవింద
భక్తవత్సల భాగవత ప్రియ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష
గోవింద గోవింద గోవింద
పుండరికాక్ష
గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి
ఓ అపురూపమైన ఆధ్యాత్మికానురక్తిని ప్రోదిచేసే వైకుంఠపురం దివ్యక్షేత్రం Sangareddy పట్టణానికి సమీపంలో ఉంది. ఈ క్షేత్రానికి చేరుకోవడానికి Sangareddy వరకు వచ్చి అక్కడి నుంచి ఏదైనా వాహనంలో చేరుకోవచ్చు.
పశుపాలక శ్రీ పాప విమోచన
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
శిష్టపాలక
గోవింద.
కష్ట నివారణ.
వైకుంఠపురం శ్రీ ప్రసన్న విరాట్ వెంకటేశ్వర స్వామివారి ఆలయం ఆరు వందల సంవత్సరాల క్రితం నాటిది. ఆనాడు ఈ ప్రాంతంలో ఉన్న ఆలయం చిన్నగా ఉండేది. అనంతరం దుండగులు ఈ ఆలయంపై దాడి చేయటంతో ప్రాభవాన్ని కోల్పోయింది. అయితే శిథిలమైన ఈ ఆలయాన్ని రెండు వేల ఐదవ సంవత్సరంలో జీర్ణోద్ధరణ చేశారు. అనంతరం రెండు వేల పదమూడులో ప్రతిష్టా కార్యక్రమాలను నిర్వహించారు.
ప్రశాంతమైన వాతావరణం, ప్రకృతి అందాల నేపథ్యంగా అలరారుతున్న ఈ ఆలయం ఈనాటిది కాదు, ఆరు వందల సంవత్సరాల క్రితం నాటిది. అప్పట్లో ఈ ప్రాంతంలో ఓ చిన్న ఆలయం ఉండేది. అయితే అనంతర కాలంలో ఈ ఆలయం దుండగుల దుశ్చర్యలకు లోనై ప్రాభవాన్ని కోల్పోయింది. అయితే శిథిలమైపోయిన ఈ ఆలయాన్ని భక్తులు రెండు వేల ఐదవ సంవత్సరంలో తిరిగి జీర్ణోద్ధరణ చేశారు. అనంతరం రెండు వేల పదమూడు శ్రీ నందననామ సంవత్సరం మాఘశుద్ధ విదియ నుంచి షష్ఠి వరకు అనగా నాలుగు రోజుల పాటు ఈ ఆలయ ప్రతిష్టాపన ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. రెండు సంవత్సరాల అతి స్వల్పకాలంలోనే ఈ క్షేత్రం అభీష్టసిద్ధి వెంకటేశ్వర ధామంగా మార్పు చెందింది. ఈ ఆలయానికి ఆరు శతాబ్దాల చరిత్ర ఉంది. ప్రస్తుతం నవ్య కళతో నూతన కట్టడాలతో శోభిల్లుతోంది. గోదాదేవి, లక్ష్మీ హయగ్రీవ, సుదర్శన నారసింహ, గరుడు, తుంబుర, నారద, ధ్వనిశిఖర, కలశ, బలిపీఠ, యంత్రలింగమూర్తుల సమన్వితంగా ఈ ఆలయం విరాజిల్లుతోంది. ఆలయ ప్రాంగణంలోనే ఓ పక్క జలగుండం ఉంది. దీనికి సమీపంలోనే క్షీరగుండం ఉంది.
ఇక్కడ స్వామివారు వెలవటం వెనుక పురాణగాథ ఒకటి ప్రచారంలో ఉంది. ఆరు వందల సంవత్సరాల క్రితం ఓ సాధుపుంగవుడు ఇక్కడ నిత్య నియమ నిష్టలతో ఉంటూ తనను దర్శించిన భక్తులకు ఓ ముహూర్తం నిర్ణయించి ఆ ముహూర్తంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ ఉంటుందని చెప్పాడట. అయితే ఆ సమయానికి ఎలాంటి ఏర్పాట్లు కనిపించకపోవడంతో భక్తులు సాధుపుంగవుణ్ణి నిలదీశారట. దాంతో సాధుపుంగవుడు జలగుండంలోకి దిగి అదృశ్యమయ్యాడట. భయపడిన భక్తులు జలగుండాన్ని పరిశీలించగా సాధుపుంగవుడి ఉత్తరీయం వెంకటేశ్వర స్వామివారి మూర్తి ఉండటం జరిగిందట. అది వెంకటనాథుడి లీలా విశేషమని భావించిన భక్తులు వెంటనే ఆ మూర్తిని ప్రతిష్ఠించి పూజాదికాలు చేశారట. గర్భాలయంలోకి చేరుకున్న భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య మంగళ రూపాన్ని దర్శించి అలౌకికమైన ఆధ్యాత్మిక ఆనందానికి లోనవుతారు.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
Sangareddy కి సమీపంలోని వైకుంఠపురం శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రానికి ఎన్నో శతాబ్దాల చరిత్ర ఉంది. ఆరు వందల సంవత్సరాల క్రితం నుంచి ఈ క్షేత్రానికి స్వామితో ప్రత్యక్ష సంబంధం ఉందని చెబుతారు. ఓ సాధు పుంగవుడు ఇక్కడున్న క్షీరగుండం, జలగుండం అనే వాటిలో నిత్యం స్నానమాచరించి నిత్యం జపతపాదులు నిర్వహించేవారట. తనను దర్శించే భక్తులకు ఓ ముహూర్తం నిర్ణయించి ఆ ముహూర్తంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహం ప్రతిష్ఠితమవుతుందని పేర్కొన్నారట.
గోవింద గోక్షీర తృప్త గోవింద గోపాల ఘటిత గోవింద బహుళావర్ధిత గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అయితే ఆ ముహూర్తానికి అందుకు తగిన ఏర్పాట్లు కనిపించకపోవడంతో భక్తులు ఆ సాధుపుంగవుడిని నిలదీశారట. దాంతో సాధుపుంగవుడు ఏమీ మాట్లాడక జలగుండంలో స్నానం చేయడానికి దిగారట. అయితే సాధుపుంగవుడు జలగుండంలో దిగి ఎంతకీ రాకపోవడంతో అతని ఉత్తరీయం నీటిలో తేలియాడడం చూసిన భక్తులు సాధుపుంగవుడికి ఏదో జరిగిందన్న భయంతో జలగుండంలోకి దిగి సాధుపుంగవుడిని వెతకగా శ్రీ వెంకటేశ్వరస్వామి దివ్యమంగళమూర్తి దొరికిందట. ఆ సాధువే సాక్షాత్తు శ్రీనివాస స్వరూపమని భావించి ఆ విగ్రహాన్ని భక్తులు ప్రతిష్ఠించారట.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
కాలక్రమంలో ఆ విగ్రహం వివిధ కారణాలతో ఖిన్నమవ్వడం వల్ల రెండు వేల పదమూడవ సంవత్సరంలో నూతన విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. శ్రీ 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 త్రిదండి రామానుజ చినజీయర్ స్వామి దివ్యాశీస్సులతో స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఆనాటి నుంచి నేటి వరకు ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతోంది.
నారాయణాద్రి గోవింద వృషభాధీశ గోవింద వృషపర్వతేశ గోవింద సప్తశైలేశ గోవింద.
స్వామివారికి ఎదురుగా స్వామివారి అచంచల భక్తుడు గరుడు కొలువుదీరాడు. స్వామి సేవకే తన జీవితమంకితమన్నట్టుగా ఆ స్వామి ఇక్కడ కొలువుదీరాడు. ఆలయానికి వచ్చిన భక్తులు గరుడాళ్వార్ దర్శనం చేసుకుని అనంతరం గర్భాలయ ప్రవేశం చేస్తారు.
గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
ఓ అపురూపమైన ఆధ్యాత్మికానందాన్ని సొంతం చేసే గర్భాలయం నిత్యం హరినామస్మరణంతో మారుమ్రోగుతుంది. నిత్యం భక్తులతో రద్దీగా ఉండే ఈ గర్భాలయం సప్తవర్ణ శోభితంగా శోభిల్లుతోంది. జయ విజయులు ద్వారపాలకులుగా ఉండగా శ్రీ వెంకటేశ్వరుడు గర్భాలయంలో కొలువుదీరాడు. ఇక్కడున్న వెంకటేశ్వర స్వామివారి విగ్రహం పద్నాలుగు అడుగుల ఎత్తులో దర్శనమిస్తుంది.
కలియుగమెటులైన కలదుగాని కరుణ జలజాక్ష హరి హరి సర్వేశ్వరా.
కలియుగమెటులైన కలదుగాని కరుణ జలజాక్ష హరి హరి సర్వేశ్వరా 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 సర్వేశ్వరా.
పాపమెంత కలిగినా పరిహరించేందుకు నా పాలగలదుగా నీ నామము.
స్వామివారికి కుడివైపు భాగంలోనే కొలువైన అమ్మవారు లక్ష్మీతాయారు అమ్మవారు. సాక్షాత్తు స్వామివారి వక్షస్థలంలో కొలువుతీరిన ఆ తల్లి ఇక్కడ సర్వాలంకారయుక్తంగా కొలువుతీరి ఉంది. మహాలక్ష్మి అమ్మవారి దర్శనం సర్వ ఐశ్వర్యప్రదాయకంగా భక్తులు భావిస్తారు. ఆ విశేషాలేంటో చూడండి.
శ్రీ ప్రసన్న విరాట్ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి చెంతనే శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కొలువుదీరారు. సిరులొలికించే చల్లని తల్లిగా నీరాజనాలందుకుంటున్న ఆ తల్లి చతుర్బాహువులతో అభయవరద హస్తాలతో వరాలను కురిపించే దేవతగా పూజలందుకుంటోంది. సర్వాభూషణ శోభితంగా దర్శనమిస్తుంది.
అలరులు పురియగా ఆడెనదే అలకల కులుకుల అలమేల్మంగ, అలకల కులుకుల అలమేల్మంగ అలరులు పురియగా ఆడెనదే.
శ్రీ మహాలక్ష్మి తయారు సన్నిధికి సమీపంలో గోదాదేవి కొలువుదీరి ఉంది. తన అచంచల భక్తితో సాక్షాత్తు ఆ శ్రీహరి అనుగ్రహం పొందిన మహాభక్తురాలు గోదాదేవి. ఆండాళ్గా కూడా పేరుగాంచిన ఆ తల్లి దర్శనం స్వామి అనుగ్రహానికి పాత్రులను చేస్తుందని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. భక్తి విశ్వాసాలతో అమ్మ సేవలో తరిస్తారు.
నారాయణ నీ నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ
ఇదే ఆలయ ప్రాంగణంలో మరోపక్క లక్ష్మీ హయగ్రీవస్వామి కొలువుదీరాడు. అత్యంత మహిమాన్వితమైన హయగ్రీవస్వామివారి దర్శనం పూర్వజన్మల పుణ్యఫలంగా భక్తులు భావిస్తారు.
నారాయణ నారాయణ.
శ్రీ ప్రసన్న విరాట్ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి క్షేత్రపాలకుడు శ్రీ దాసాంజనేయ స్వామివారు. ఆ స్వామి ఇక్కడ ప్రసన్న వదనంతో నయన శోభితంగా కొలువుతీరాడు. సింధూర వర్ణమయంగా కొలువుతీరిన ఆ స్వామి దర్శనం సర్వమంగళకరం.
శ్రీ ప్రసన్న విరాట్ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి క్షేత్రపాలకుడు శ్రీ దాసాంజనేయ స్వామివారు. ఆ స్వామి ఇక్కడ ఇదే ప్రాంగణంలో మరోపక్క కొలువుదీరారు. సింధూరవర్ణ శోభితంగా నయన మనోహరంగా దాసాంజనేయ స్వామివారు దర్శనమిస్తారు. ఇత్తడి మకర తోరణయుక్తంగా దర్శనమిచ్చే ఆ స్వామి మూలమూర్తికి సమీపంలో ఉత్సవమూర్తి దర్శనమిస్తుంది.
మారుతి మహిమలు వినరండి, హనుమద్గానము సేయండి, భజనము సేయగరారండి, జయ జయ హనుమానరండి.
జయ జయ హనుమా జయ వీర హనుమా పావని నామా జయ జయ హనుమా జయ జయ హనుమా జయ వీర హనుమా పావని నామా జయ జయ హనుమా.
ఈ ఆలయంలో సంవత్సరం పొడవునా ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. శ్రీ పంచమి నాడు స్వామివారి కళ్యాణోత్సవం, రథసప్తమి నాడు రథోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తారు.
ఈ ఆలయంలో సంవత్సరం పొడవునా ఉత్సవ శోభ పరిఢవిల్లుతోంది. శ్రీ పంచమి నాడు స్వామివారి కళ్యాణోత్సవం, రథసప్తమి నాడు రథోత్సవాన్ని నిర్వహిస్తారు. అలాగే ప్రతి శనివారం స్వామివారికి విశేషార్చనలు, అభిషేకాలు నిర్వహిస్తారు.
లాలను చూను చేరు లలనలిరుగడలా లాలను చూను చేరు లలనలిరుగడలా బాల గండవర గోపాల నిను చాలా లాలను చూను చేరు లలనలిరుగడలా బాల గండవర గోపాల నిను చాలా లాలి లాలి జోలాలి.
ఉదుటు గుబ్బల సరములుయ్యాలలుగా పదరి కంకణ రవము బహుగతుల మ్రోగా. ఉదుటు గుబ్బల సరములుయ్యాలుగా పదరి కంకణ రవము బహుగతుల మ్రోగ ఒదిగి చెంపల కొప్పులొక్కింతావిగా. ఒదిగి చెంపల కొప్పులొక్కింతావిగా ముదురు చెమటల నళికములు తొప్పదోగ ముదురు చెమటల నళికములు తొప్పదోగ. లాలను చూను చేరు లలన నిరుగడల బాల గండవర గోపాల నిను
ప్రధానాలయ ఆవరణలో గోశాల కూడా దర్శనమిస్తుంది. భక్తులు ఇక్కడ నేరుగా గోపూజ చేసుకునే వెసులుబాటు ఉంది.
ఈ ఆలయాన్ని దర్శించవచ్చే భక్తుల అనుభవాలు అపూర్వం, అనన్య సామాన్యం. సదా స్వామివారి లీలా విశేషాలకు వేదికగా నిలిచిన ఈ సన్నిధిని దర్శించవచ్చే భక్తుల అనుభవాలను వారి మాటల్లోనే విందాం రండి.
సో ఇక్కడ మేము ఎప్పటి నుంచో వస్తూనే ఉంటాము. ఇది చాలా ప్రత్యేకమైన గుడి. మాకు ఇక్కడ అనుకున్న కోరికలు జరుగుతున్నాయి. సో మేము ఇక్కడ ఒక రోజు వచ్చి గడుపుతూనే ఉంటాము.
ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాను. రోజు వచ్చి సేవ చేస్తాను. ఈ గుడి గురించి చాలా ప్రత్యేకత ఉంది. ఏది అనుకున్నది అది చాలా నెరవేరుతుంది.
ఇక్కడ ప్రతి శనివారము ఎంతో వైభవంగా ఉంటుంది. తిరుపతి తలపించే విధంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చి శ్రవణ నక్షత్రం రోజు చాలా ప్రసిద్ధి. శ్రవణ నక్షత్రం రోజు వచ్చి ఇరవై ఏడు చుట్లు వేసుకొని కోరిన ప్రతి కోరిక నెరవేరిందండి నాకు.
త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనములతో ఈ వైభవమైన క్షేత్రం స్థిరమైంది. అట్లాగే దినదిన ప్రవర్ధమానంగా వారి మంగళాశాసనలతో వెలుగుతోంది. అట్లాగే అతి త్వరలో ఈ క్షేత్రంలో సుమారుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో అతిపెద్ద రాజగోపురంగా ఇక్కడ ఒక రాజగోపుర విమానాన్ని ప్రతిష్ఠ చేస్తున్నాం, నిర్మాణం అవుతూ ఉంది. ఆ కార్యక్రమంలో కూడా భక్తులంతా కూడా పరిపూర్ణంగా సహకారం చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వరుడు పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష వీక్షణాలు అందించాలి అని మనసారా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
మంగపతి.
ఓ అపురూపమైన ఆధ్యాత్మికానందాన్ని సొంతం చేసే మహిమాన్విత క్షేత్రం వైకుంఠపురం శ్రీ ప్రసన్న విరాట్ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ కొలువుదీరిన వెంకటేశ్వర స్వామి వారి దర్శనం పూర్వజన్మల పుణ్యఫలం. సర్వే జనా సుఖినో భవంతు.
విధములను పారుపత్యము చేయుచు అదిగో కొలువై ఉన్నాడు అలమేలు మంగపతి. పదివేల విధములను పారుపత్యము చేయుచు అదిగో కొలువై ఉన్నాడు.
భక్తుల కొంగు బంగారంగా వెలిసిన ప్రసిద్ధ దేవుడు శ్రీ వెంకటనాథుడు. ఆ స్వామి కరుణా కటాక్ష వీక్షణాలు అందరిపై ఉండాలని కోరుకుందాం. మరో దేవాలయం కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.